Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily routine వ్లాగ్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా. ఈరోజు మార్నింగే పూజ అంతా అయిపోయింది. ఇంకా మా రిష్తా కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందనమాట. దానికైతే ఫ్రూట్స్ టైంకి ఫ్రూట్స్, అలాగే బాక్స్కి అయితే దోశ అయితే పెట్టేసి ఇంకా చట్నీ కూడా పెట్టేశాను. ఇంకా తనకైతే స్కూల్కి వెళ్ళిపోయింది. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి వస్తాడు ఇప్పుడు నైట్ డ్యూటీ నుంచి. ఇంకా తనకైతే ఆలు దోశ చేద్దామని చెప్పి ఇంకా ఫిక్స్ అయ్యా. ఈరోజు మార్నింగ్ నేనైతే మిరియాలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క వేసి బాగా వాటర్ బాయిల్ చేసి ఈ విధంగా హనీ కానీ లెమన్ కానీ వేసుకొని తాగుతాను. మీరు కూడా కావాలంటే తాగండి, పొట్ట అయితే చాలా బాగా తగ్గుతుంది. ఇంకా ఈ విధంగా పొటాటో దోశ అయితే వేసేసాను అనమాట. ఇంకా తను తింటూ ఉంటుండగా ఇంకా ఫ్రెష్ అయి తింటున్నాడు. ఇంకా మా వర్షి కూడా పడుకొని అయితే లేచింది. ఇంకా ఎయిట్ అయిపోతుంది కదా, సో మా దానికి కూడా పెట్టాలని చెప్పి ఇంకా సామాన్లు అయితే ఎన్ని అవుతాయో తెలీదు. నాకైతే అసలు మార్నింగ్ నుంచి ఖాళీ ఉండదు. ఇంకా తనైతే లేచిన వెంటనే ఇంకా రాగి జావా అయితే ఇంకా ఇస్తాడనమాట. ఇంకా తను ఉన్నాడు కదా ఈరోజు వీక్లీ ఆఫ్, సో ఇంకా ఎప్పుడు బయటకు వెళ్తూనే ఉంటాం కదా, ఈరోజు అయితే రెస్ట్ తీసుకుందామని చెప్పి ఇంకా రాగి జావా తాగిపించేసి నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే రైస్, రసం, పప్పు ఇవన్నీ కామన్ కదా మా ఇంట్లో. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చేసేసాను అనమాట. ఇంకా మా రిషిని తీసుకొని వచ్చేస్తే ఇంకా ఏంటో ఇద్దరు అక్క చెల్లెళ్ళు తెగ మాట్లాడేసుకుంటున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ కోసం ఇంకా కర్రీ అయితే ఈరోజు చేయలేదు, సో అందుకోసం అని చెప్పి ఫ్లఫీ ఫ్లఫీగా ఎగ్ ఆమ్లెట్ అయితే చేసేసా. ఇంకా అందరం కలిసి హ్యాపీగా తిన్నాం చాలా రోజులకి మళ్ళీ. ఇంకా ఇలా తిన్న తర్వాత మూవీ చూసుకున్నాం. మూవీ చూసి ఇంకా ఈవినింగ్ టైంలో అరటికాయ బజ్జీలు, అలాగే కొన్ని మా పిల్లల కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని చెప్పి ఈవినింగ్ స్నాక్స్ కోసం ఈ విధంగా చేశాను. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ మీద లైట్గా పెప్పర్ వేసేస్తే ఇంకా వాళ్ళకి ఇష్టం. ఇంకా బజ్జీలు అయితే చాలా చిన్న అరటికాయ, అందుకోసమే చిన్న బుల్లి బుల్లి బజ్జీలు అయితే అయ్యాయి. దానిలో ఆనియన్స్ అలాగే ఇంకా స్టఫ్ చేసేసి ఇంకా హ్యాపీగా మా పిల్లలకి మేము అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినడానికైతే తీసుకొని వెళ్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఆఫ్టర్నూన్ పడుకొని ఇవ్వడం లేదు, హ్యాపీగా చదివించేస్తున్నాం అనమాట. చదివితే ఇంకా ఈ లోపల స్నాక్స్ ఇస్తే హ్యాపీగా తినేసి ఇంకా కాసేపు అయితే బుక్స్ క్లోజ్ చేసి లూడో అయితే ఆడుకుంటున్నారనమాట. సో ఇంకా వాళ్ళ డాడీ కూడా ఈరోజు ఇంట్లోనే కదా ఉంటాడు, అందుకోసం అని చెప్పి ఇంకా నైట్ కోసం అయితే మిల్లెట్ దోశ వేసేసి ఇంకా పని అయితే కామన్ కదా, చాలా పని అయిపోతూ ఉంటుంది. ఇంకా పిల్లలైతే ఇల్లంతా ఖరాబ్ చేసేసారు, అదంతా క్లీన్ చేసేసి ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసి ఇవంతా అయినప్పటికీ చాలా టైమే పట్టింది. సో డైలీ కూడా నా పరిస్థితి ఇంతే, ఇలాగే ఉంటుంది. సో మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి అబ్బా. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.